ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడైతే మాత్రం మీటింగ్ అయితే చాలా బాగా అయితే జరుగుతుందన్నమాట.
ఉంటే అన్న మీ అవసరంలో ఉంది నాకు. ఇంకా ఇద్దరు ముగ్గురు అన్నలు రావాలి నాకు.
చాలా మంది వేల మంది జనాలు అయితే వచ్చారు పిల్లలు. మొత్తానికి అయితే పిల్లలకి సండే స్కూల్ మాదిరి జరుగుతుందన్నమాట.
ఎవరు అంటే ప్రవీణ, నిన్న అక్కడ ఆ ఊర్లో ఊరు వేసా గుర్తుందా?
మాకు ఇక్కడ ఇంటి దగ్గర అనమాట, మా ఇంటి పక్కనే అనమాట ఉండేది.
ఆ ఆ క్రాస్ పట్టుకుంటే దానిపైన ఒక వాక్యం రాస్తుంది, అందరికీ తెలుసు.
అందుకే నేనైతే చూడడానికి అయితే వచ్చానమాట. దాదాపుగా ఏమైనా చాలా వేల మంది అయితే వచ్చారు, మీటింగ్ అటెండ్ అయ్యారు.
ఎందుకంటే దేవుని దృష్టిలో మనం అందరము ఎదగాలి.
చాలా మంది మీటింగ్ అయితే అటెండ్ అయ్యారు అన్నమాట పిల్లలు.
చిన్ననాటి నుండే దేవుని మార్గాల్లో ఉండాలని దేవుని ఆశ.
చాలా సండే ఇప్పుడు సెలవులు కాబట్టి, స్కూల్ సంక్రాంతి సెలవులు వచ్చాయి కాబట్టి పిల్లలకైతే ఇంకా ఆల్రెడీ స్కూల్స్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి చాలా మంది అయితే ఎక్కడి వరకు అయితే చాలా మంది దండిగా అయితే వస్తున్నారన్నమాట మన వాళ్ళు.
సో అన్న ఎంత త్వరగా మీరు పాట్స్ తీసుకొని వస్తే, ఎంత త్వరగా ఆ క్లాత్, ఆ పీస్ ఆఫ్ క్లాత్ ఉంది కదా, అది నా చేతిలోకి పట్టిస్తే నేను ఇంకా పిల్లలకు చెప్పాల్సింది చెప్పేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎక్కడి వరకు అయితే ఉంది ఒకసారి అయితే వీడియో పెడతాం, పూర్తిగా అయితే చూడండి వీడియోని. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇంకా వాళ్ళు వెళ్ళి లంచ్. అన్నయ్య ప్రవీణ్ అన్న ఎక్కడున్నాడు?
ఇక్కడ మైక్ పెట్టడం వల్ల కొంచెం వాయిస్ కొద్దిగా బ్రేక్ కావచ్చు, కాకపోతే చూసిన ప్రతి ఒక్కరైతే మా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ప్రవీణ్ అన్న ఎక్కడున్నా? ఒక ధైర్యం మాకు ఇవ్వాలి. ఏంటిదంటే అందరికీ లంచ్ ఉన్నదా అన్న?
మా ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఆ అన్న చెప్పండి ఒక్కసారి, అందరికీ లంచ్ ఉన్నదట.
ఫ్రెండ్స్ వీడియో అయితే పూర్తిగా పెడతాను, ఒకసారి చూడండి.
ఇక మీరు వరి కావాల్సిన అవసరం లేదు.
ఇక్కడ జరుగుతున్న మీటింగ్ మీద అయితే నేనైతే ఈరోజు రావడం జరిగిందనమాట.
పిల్లలు అందరూ కూర్చొని జాగ్రత్తగా వినండి.
ఇక్కడ ఫోర్ డేస్ నుంచి నడుస్తూనే ఉన్నాయన్నమాట మీటింగ్స్.
అందరికీ లంచ్ ఏర్పాటు చేశారు కనుక తొట్టులు పంపించండి లంచ్ అందరికీ ఉంది.
పిల్లలు అయితే చాలా మంది అయితే వచ్చి ఉన్నారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కావాలంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే మొత్తం పూర్తిగా అయితే చాలా అయితే పెద్ద స్టేజ్ అనమాట.
ఆల్రైట్ పిల్లలు, నేను ఇక్కడ కెమెరా ఉంది, అది అందరికీ ఇది చిన్న వస్తువు కనుక కనిపించదు.
చాలా పెద్ద స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. నేను ఇక్కడ మాకు ఇల్లు దగ్గర కాబట్టి రావడం జరిగింది, చూద్దాం ఎట్లా జరుగుతుంది అనేసి.
కానీ ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే పైన ఒక క్రాస్ కనబడతా ఉంది కదా, అందరికీ తెలుసు.
చాలా అయితే పిల్లలు అయితే చాలా దండిగా ఉన్నారనమాట. అందుకే చాలా హ్యాపీ అనిపించింది, చూస్తున్నాను అనమాట. నేను కూడా పిల్లలకు సండే స్కూల్ అంటే చాలా పెద్దగా నడుస్తుంది అనమాట.
ఇక్కడున్న వాళ్ళకి మీద అంటే వెనకాల ఉన్న వాళ్ళకి ఇక్కడ ఒక క్రాస్ కనబడతా ఉంది.
ప్రతి సంవత్సరం అయితే జరుపుతారన్నమాట ఇక్కడ.
ఇక్కడ ప్రాముఖ్యమైనది ఏంటిది అని అంటే, ఇది నేను చెప్పబోయే ముందు ఒక్కసారి నేను అడుగుతాను పిల్లలు, తెలుగులో ఈసారి విబిఎస్ లో థీమ్ ఏంటో చెప్తారా?
నేను ఇంకా ఇక్కడ ఇల్లు దగ్గర ఉంది కాబట్టి ఒకసారి పోదామని చెప్పేసి వచ్చినాను. ఇంత జనాలు అయితే కనపడతారని అస్సలు అనుకోలేదు. చాలా మంది అయితే జనాలు అయితే వచ్చినారు, మనకు తెలిసిన పిల్లలు కూడా అయితే వస్తున్నారు అన్నమాట. అందరూ చాలా చాలా మంది ఉన్నారు అనమాట. ఫ్రెండ్స్ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియో చూసి compulsory like share subscribe compulsory చేయండి అబ్బా.
మళ్ళీ చెప్పాలి. ఇప్పుడు అడుగుతాను, ఇంగ్లీష్ లో మీరు చెప్పగలరా?
వీడియో అయితే పూర్తిగా పెడతాను చూడండి.
Hi friends, hi friends, welcome to channel.
లేకుండా నేను ఏం చేయలేను.
రాజా రాజా నింబాల ఐస్ క్రీమ్ ఎట్లా తింటాడు?
పిల్లలు ఎవరికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి? ఎవరికి చెప్పండి? దేవునికి, యేసయ్య కదా. Thank you.
అన్న రిక్కీ రీటా కూడా చప్పట్లు కొడదాం. Thank you Ricky, thank you Rita, thank you very much.
కొట్టండి.
Alright, మళ్ళీ కలుద్దాం next year. Alright, until then bye చెప్పండి అన్న, అందరికి బాయ్ చెప్పండి. Thank you. Alright, me hair cut జాగ్రత్త అన్నయ్య. ఇక త్వరగా మాకు అన్న ఆబ్జెక్ట్ లెసన్ తీసుకొని వస్తే పిల్లలందరూ వెయిట్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి నేను మ్యాజిక్ తో పాటు వాక్యం కూడా చెప్పాలనుకుంటున్నాను కనుక త్వరగా తీసుకుని రావాలి. Are you ready children? Straight గా కూర్చోండి అన్న. ఇప్పుడు వాక్యం వినే టైం వచ్చేసింది. అందరము వాక్యం విందాం.
తీసుకొని ఇంటికాడ పెట్టచ్చు.
తెలుసు పిల్లలు, ఇది మనకు ఇయర్లీ వన్.
ఏ పాండ్రా పాండ్ర
లాస్ట్ ఇయర్ ఎంతమంది వచ్చారు విబిఎస్ కి? లాస్ట్ ఇయర్ వచ్చి చేతులు. ఈసారి మొదటిసారి విబిఎస్ కి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో చేతులు ఎత్తి చూపించండి.
గర్రం
వెరీ గుడ్, చాలా సంతోషం పిల్లలు. ఇప్పటి వరకు మా పాటలు ఎట్లా ఉన్నాయి పిల్లలు చెప్పండి మళ్ళీ? లెసన్స్ ఎలా ఉన్నాయి? Thank you. చేతులు పెంచండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది అంటే నేను చెప్పబోయేది చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకనంటే ఒక అరగంటలో మీరందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారు, మేము మా ఇంటికి వెళ్ళిపోతాం, రైట్? కానీ ఈ టైంలో చాలా కేర్ఫుల్ గా జాగ్రత్తగా వినేది దేవుని వాక్యంలో నుండి. నా దగ్గర ఒక వస్తువు ఉంది, రైట్? ఇక్కడ కనబడతా ఉందో లేదో నాకు తెలియదు కానీ అన్నయ్య
మొత్తం
మౌత్ ఆర్గన్ తీసుకోండి, మౌత్ ఆర్గన్.
దగ్గర. Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే ఇక్కడ పిల్లలకైతే ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేశారనమాట. చాలా పెద్ద మీటింగు, చాలా మంది వేల మంది జనాల పిల్లలు వచ్చినారు. ఇక్కడ నేను కూడా వచ్చినాను అనమాట, ఒకసారి చూద్దాం అనేసి. చాలా అయితే గ్రాండ్గా అయితే జరుగుతున్నది అనమాట. ఫ్రెండ్స్, ఒకసారి మా వీడియో చూస్తుండగా మన వాళ్ళైతే అంతా మన హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అయితే పండగ అయితే జరుగుతున్నారు ఆడకూడదు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో పెడితే చూడండి. రే పక్షి ఫ్రెండ్స్, అందరు వీడియోస్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఎంజాయ్ ఫ్రెండ్స్. ఇదే ఇక్కడే ఎవరు మనది?
అమ్మ ఆ తెలుగులోది తర్జుమా చేస్తే అనువదిస్తే టాప్ ప్రయారిటీ అంటారు కదా.
అలా ఎంతమంది వచ్చారా?
అయితే ఇప్పుడు అన్న నేనేం చేస్తానంటే ఖాళీ దొడ్లోనే మా దగ్గర టాప్ ప్రయారిటీకి వెళ్ళక ముందు అన్న ఇది
నలభై మంది. అంటే ఫోర్ డేస్ నుంచి వస్తూనే ఉన్నారా? అంటే
చెప్పండి అన్న, చూపించు ఒకసారి అందరూ. సహవాసం. Thank you. ఇంకా ఫైనల్ గా ఇవన్నీ కలిగి ఉండాలంటే మనకు క్రీస్తు కలిగి ఉండాలి, యేసయ్యను కలిగి ఉండాలి. చప్పట్లు కొట్టండి అన్న. రెడ్ అన్న, ఒకసారి ఎత్తి చూపించండి పిల్లలు. మీరే ఫస్ట్ నుండి అన్న క్రీస్తు అక్కడికి వెళ్ళాలి. దాని తర్వాత పరిశుద్ధత, దాని తర్వాత నిరీక్షణ, దాని తర్వాత సహవాసం. ఇక మీరు ఎట్లా ఉంటుందో పిల్లలకి మాత్రం అర్థమయ్యేలా నిలబడాలి. ఇప్పుడు అందరం లైన్ గా చెప్తాం పిల్లలు.